అస్మద్గురుభ్యో నమః. పవిత్రమైన ఈ కార్తీక మాసంలో మనం ఈరోజు స్కాంద పురాణం కాశీఖండంలోని కుబేర చరిత్ర తెలుసుకుందాం. అసలు కుబేరుడికి ఆ స్థానం ఎలా వచ్చింది? భగవంతుడికి అప్పిచ్చే అంత కోటీశ్వరుడు ఎలా అయ్యాడు? కుబేరుడికి ఒక కన్ను గవ్వ కన్ను, అలాగే ఇంకొక కన్ను ఎర్ర పుష్పంతో గవ్వ కన్ను వైపు చూస్తూ ఉంటుంది. అది ఎందుకు అలా అయింది? ఇలాంటివన్నీ ఈ పురాణంలో తెలుస్తాయి. కుబేరుడికి అతని మొదటి జన్మలో పేరు గుణనిధి. అతను విజయదత్తుడనే బ్రాహ్మణుడి కుమారుడు. ఇక్కడ బ్రాహ్మణుడు అంటే కేవలం ఒక కమ్యూనిటీకి చెందినది కాదండోయ్. ఒకప్పుడు బ్రహ్మచేత సృష్టించబడిన వారంతా కూడా బ్రాహ్మణులనే పిలువబడేవారు. అయితే అతను ఆ పేదరికంలో ఉంటూ తల్లిదండ్రులను సరిగ్గా చూసుకోక భార్యని బాధ పెడుతూ దొంగతనాలు చేస్తూ ఉండేవాడు. అలా అతని జీవితం చివరి వరకు కూడా ఇలాగే ఉంటూ ఉండేవాడు. చివరిగా అతనికి మృత్యు సమీపించే సమయంలో అతను పరమేశ్వరుడికి పరమ భక్తుడైపోయి దేవాలయాన్ని శుభ్రం చేసి అక్కడ దీపం పెట్టడము, ఏదైనా ప్రసాదం చేస్తే మిగులున్నది పది మందికి పెట్టడం, గుర్తొచ్చినప్పుడల్లా తన పొరపాట్లకి పశ్చాత్తాపడటం చేస్తూ చివరికి కన్నుమూశాడు. అప్పుడు పరమేశ్వరుడికి ఎంతో దయ కలిగి ఇతను ఈ జన్మలో చాలా కష్టాలు పడ్డాడు, మరు జన్మలో ఇతనికి ఉత్తమమైన జీవితం ఇద్దామని నిర్ణయించుకొని కళింగ రాజ్యానికి రాజుగా పుట్టించాడు. అప్పుడు ఇతని పేరు దముడు. పూర్వజన్మ జ్ఞానం వల్ల దేవాలయాలు కట్టించడం, ధర్మ పరిపాలన చేయటం, దాన ధర్మాలు లాంటివి చేస్తూ ఉండేవాడు. ఈ జన్మలో కూడా పరమ శివభక్తుడు. కానీ ఇవన్నీ చేస్తుండటం వల్ల అతనిలో ఎక్కడో చిన్న అహంకారం, నేనే ఇవన్నీ చేస్తున్నాను, నా వల్లే మీరంతా బ్రతుకుతున్నారు, నేను చాలా మంచివాడిని అని ఆయనకాయన చెప్పుకొని ఏదైతే ఈ పుణ్యం చేసుకున్నారో ఈ అహంకార పూరితమైన మాటల వల్ల ఆ చేసిన పుణ్యం అంతా పోయింది. ఇక అతను చనిపోయాక మళ్ళీ పరమేశ్వరుడికి ఇంకొక అవకాశం ఇవ్వాలనిపించింది. పోనీలే, ఏదో తెలిసి తెలియని జ్ఞానంతో అహంకారంగా మాట్లాడినా దాన ధర్మాలు చేశాడు, ఎంతో మందికి ఆర్థిక సహాయము అలాగే వైద్య సహాయం అందించి ప్రాణాలను నిలబెట్టాడు. కనీసం ఈ జన్మలో అన్న అన్ని మంచి లక్షణాలు కలిగిన మనిషిగా పుడతాడని అనుకున్నాడు. అలా పరమేశ్వరుడు అనుకున్నట్టే ఈ జన్మలో కుబేరుడు పరమ శివ భక్తుడు, చాలా సాత్వికమైన వాడు. ఎన్నో కోట్ల సంపదలు ఉన్నా సరే అన్నిటినీ వదిలేసి ఎప్పుడు దైవ చింతన, సహాయం చేసే గుణం, ఇన్ని లక్షణాలుండి కాశీకి వెళ్ళి తపస్సు చేసుకుని పరమేశ్వరుడి సాక్షాత్కారం పొందాలని నిర్ణయించుకున్నాడు. అలా పదివేల సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి అనుగ్రహించేలా చేసుకున్నాడు. మన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్లో ఏ దేవుడి కోసం తపస్సు చేస్తామో ఆ దేవుడు మాత్రమే ప్రత్యక్షం అవుతాడు. ఇప్పుడు విష్ణుమూర్తి కోసం తపస్సు చేస్తే విష్ణుమూర్తి ఒక్కడే, బ్రహ్మ కోసం తపస్సు చేస్తే బ్రహ్మ ఒక్కడే. కానీ పరమేశ్వరుడు ఎలా అంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా పార్వతీదేవి రావాల్సిందే. ఎందుకంటే ఆయన అర్ధనారీశ్వరుడు కదా. అంతేకాకుండా ఈయనని కంట్రోల్ చేయాలంటే అమ్మవారు పక్కన ఉండాల్సిందే, లేకపోతే వరాలు ఇవ్వటంలో ఈయనని మించిన వారు ఇంకోరు లేరు. అయితే పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా ప్రత్యక్షమయ్యాడు.
ఆ రోజు ఇంకో విశేషం ఏంటంటే పార్వతీదేవి దేవతల చేత బాల త్రిపుర సుందరిగా పూజలు అందుకుంటూ ఉంది. ఎప్పుడైతే పరమేశ్వరుడు ప్రత్యక్షం అవ్వాలో ఈవిడకి తెలిసి ఈవిడ అదే అవతారం అంటే బాలా త్రిపుర సుందరిగానే ప్రత్యక్షమైంది. జనరల్ గా థర్టీ ఇయర్స్ లేడీస్కు ఉన్న మెచ్యూరిటీ ట్వంటీ ఇయర్స్ పిల్లలకి ఉండదు. ట్వంటీ ఇయర్స్లో ఉన్న మెచ్యూరిటీ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ వాళ్ళకి అసలే ఉండదు. ఇంకా వాళ్ళకి కొన్ని బాల్య చాపల్యాలు అనేవి ఉంటాయి. అలా కుబేరుడికి ప్రత్యక్షమైనప్పుడు అమ్మవారు పరమేశ్వరుడి చేతిని గట్టిగా పట్టుకొని తన భుజం మీద చేయి వేయించుకుంటుంది. ఇది చూడగానే కుబేరుడికి కొంచెం కూడా ఆలోచన రాదు. అరే పరమేశ్వరుడు పక్కన ఉండేది ఎవరు, భవానీ మాతే కదా, ఆమె కాక ఇంకెవరు ఉంటారు అనే ఆలోచన లేకుండా కొంచెం కుళ్ళు బుద్ధి కూడా పుట్టి పరమేశ్వరుడు ఏదో గొప్పవాడు అనుకున్నా కానీ ఈయన కూడా స్త్రీ వ్యామోహం ఉందన్నమాట అని అనుకొని అమ్మవారి వైపు తప్పుడు దృష్టితో చూశాడు.
ఎందుకంటే ఆయనకు తెలిసిన పార్వతీదేవి ముప్పై నలభై ఏళ్ల మధ్య వయస్కురాలన్నమాట.
పరమేశ్వరుడు పక్కన ఇంత చిన్న పిల్ల ఉండేసరికి ఆయన అపార్థం చేసుకున్నాడు. అప్పుడు అమ్మవారు నిజానిజాలు తెలుసుకోకుండా నన్ను తప్పుడు దృష్టితో చూసిన నీ నేత్రాలు పేలిపోవుగాక అని శపిస్తుంది. దాంతో కుబేరుడు తన తప్పును తెలుసుకొని చాలా రకాలుగా అమ్మవారి పాదాల మీద అయ్యవారి పాదాల మీద పడి క్షమాపణ కోరుకుంటాడు. అప్పుడు అమ్మవారికి దయ కలిగి నీ పాపం పోవాలన్నా నీ చెడు దృష్టి సమసిపోవాలన్నా
నేనే నీ కడుపున మీనాక్షిదేవి అంశలో జన్మించి నీకు రెండు కళ్ళుగా ఉంటాను. నాకు యుక్త వయసు రాగానే పరమేశ్వరుడిలో ఐక్యమైపోతాను అని వరమిచ్చి మాయమవుతారు.
ఈ కథ ప్రకారం కుబేరుడికి ఒక్క కన్ను మాత్రమే ఉంటుందని కూడా చెప్తారు. ఆ కన్ను కూడా
ఎరుపు పసుపు రంగులో ఉంటుంది. ఇంకొక కన్నేమో గవ్వ కన్ను. అలాగే బాణ పొట్ట, మరుగుజ్జు శరీరం, ఇలా కాస్త అందవికారంగా ఉంటాడు. ఈయన యక్షజాతికి చెందినవాడైనప్పటికీ శివపార్వతుల అనుగ్రహం వల్ల అష్టదిక్పాలకుల్లో ఒకరిగా ఆ దిక్కులను పరిపాలిస్తూ వాస్తు పూజలు అందుకుంటూ అలకాపురి సామ్రాజ్యాన్ని ఏలుతాడు. ఈయనకి కుమార్తె మీనాక్షిదేవితో పాటు ముగ్గురు కుమారులు కూడా ఉన్నారు. ఇది స్కాంద పురాణంలోని కాశీఖండంలోని పదమూడో అధ్యాయంలో కుబేరుడి చరిత్ర గురించి కొంత మాత్రమే మనం తెలుసుకున్నాం. ధన్యవాదాలు.